మా చిన్నప్పుడు ఒక కథ చెప్పేవారు, ఏడు చేపల కథ. అందులో ఒక చేప ఎండకపోతే ఎందుకు ఎండలేదని అడిగితే అది గడ్డి మీద చాటొచ్చింది అని. గడ్డి మీద ఎందుకు చాటొచ్చిందంటే కాపలాదారి, పశువుల కాపలాదారి నన్ను తీసుకెళ్ళలేదు అండ్. పశువుల కాపలాదారి ఎందుకు రాలేదు అంటే అవ్వ నాకు బువ్వ పెట్టలేదు అన్న. బువ్వ ఎందుకు పెట్టలేదు అవ్వ అంటే పాప ఏడుస్తుంది అన్నది. పాప ఎందుకు ఏడుస్తున్నావు అంటే చీమ కుట్టింది అని అంటది. చీమ ఎందుకు కుట్టావు అంటే నా బంగారు పుట్టలో ఏలాడితే కుట్టినా అనేసి సమాధానం చెప్తాను. చిన్నప్పుడు ఒక కథ చెప్పేవారు. అలాగా ఏంటంటే ఒక కథలో జీవితం అనేది కథల కిందనే అయిపోతుంది. ప్రతిదీ కూడా మనం ఎందుకు బ్రతుకుతున్నాం, దేనికి బ్రతుకుతున్నాం అన్నది ఒక విధమైన జీవితం అనేది ఒక మనిషికి లేకుండా పోయింది. అంటే బ్రతుకుతున్నాం అంటే బ్రతుకుతున్నాం, మనం బ్రతుకామంటే నలుగురికి ఉపయోగం ఉండాలి. చాలామంది చాలామంది నలుగురికి నష్టం చేస్తున్నారు. నష్టం పడేస్తే నష్టపోయేది వాళ్ళే అని అర్థం కావట్లేదు. అంటే దేవుడే కదా మనకి అంత మంచి చేసేది.